క్షణక్షణం భయం భయం, ఎప్పుడేం జరుగుతుందోనని ఉత్కంఠ, ఎలాంటి వార్త వినాల్సి ఉంటుందో అనే టెన్షన్. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో కొనసాగుతున్న సహాయక చర్యలపై ప్రతిష్టంభన నెలకొంది. సహాయక చర్యల్లో ఎలాంటి పురోగతి కనిపించడం లేదు. సొరంగంలో ప్రతికూల పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని రెస్క్యూ నిర్వహిస్తున్నారు సిబ్బంది. పదకొండు కిలోమీటర్లు దాటి లోపలికి వెళ్లటం గగనంగా మారింది. కన్వేయర్ బెల్ట్ సహాయంతోనే వెళ్లే పరిస్థితి ఉండటం, ఆక్సిజన్ పంపించే ట్యూబ్ కూడా ధ్వంసమవటం, నీరు, బురద, బోరింగ్ మిషన్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం కుప్పకూలిపోవడంతో వాటిని బయటకు తీసుకురావాలని, ఆ తర్వాతే లోపలికి వెళ్లగలిగే అవకాశం ఉంటుందని ఒక నిర్ధారణకు వచ్చారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదం జరిగిన తీరుపైన రెస్క్యూ బృందాలు ఓ నిర్ధారణకు వచ్చాయి. టీబీఎన్ మిషన్ సమీపంలో నలభై మీటర్ల వెడల్పులో కుప్పకూలిన పైకప్పు దగ్గర ఎనిమిది మంది చిక్కుకుని ఉంటారని నిర్ధారణకు వచ్చారు. అక్కడికి ఎలా వెళ్లాలి, అక్కడున్న ప్రతికూల పరిస్థితులపై పూర్తి నిర్ధారణకు వచ్చారు. కార్మికులు చిక్కుకున్న ప్రదేశానికి వెళ్లాలి అంటే సుమారు వంద మీటర్లు అడ్డంకిగా మారింది. దీన్ని పూర్తిగా తొలగిస్తేనే అక్కడికి వెళ్లగలరు. ఇవన్నీ జరగాలి అంటే పది రోజుల సమయం పట్టే అవకాశం ఉంది.
Point where exactly the ventilation duct has collapsed. So we are not able to move forward beyond this thirteen point five kilometer. six hundred meters over the conveyor belt to reach this spot. I think by the end of the day, the water can be brought to a comfortable.
మొత్తం కొలాప్స్ అయిపోయింది. సార్ వాళ్ళు రిస్క్ చేసి వచ్చారు.
Mister Jupally Krishna Rao sir, he has uh, taken a personal interest and he has reached this point by traveling over the loco as well as over the conveyor belt. This is a commitment that we can see in him.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించాలి అంటే టన్నెల్ బోరింగ్ మిషన్ను కట్ చేయాల్సిందేనని ఎన్డీఆర్ఎఫ్ చెబుతోంది. శిథిలాల తొలగింపునకు చాలా సమయం పట్టే అవకాశం ఉంది. అలా చేస్తేనే లోపల చిక్కుకున్న వారిని బయటికి తీసుకురావచ్చు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో పద్నాలుగు కిలోమీటర్ల ప్రాంతంలో ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి ఐదు వందల మీటర్ల వరకు మట్టి, సిమెంట్ రింగుల శిథిలాలతో సొరంగం మూసుకుపోయింది. యంత్రాలు కూడా లోపలికి తీసుకుపోయే అవకాశం లేకుండా ఉంది. కూలిపోయిన శిథిలాలను తరలించాలి అంటే ప్రస్తుతం ఏకైక మార్గం రైల్వే ట్రాక్. ఆ మార్గంలోనే శిథిలాలను బయటకు తీసుకురావాల్సి ఉంటుంది. ట్రాక్ టూ కిలోమీటర్ల వరకు కూడా పూర్తిగా నీటిలోనే మునిగిపోయిందని, నడుము లోతు వరకు కూడా నీరు, బురద పేరుకుపోయిందని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వివరిస్తున్నాయి. ప్రమాదం జరిగిన ప్రాంతంలో కరెంటు కూడా పునరుద్ధరించలేదు. ప్రస్తుతం శిథిలాలను తొలగించడం ఒక సవాలైతే వారిని బయటకు తీసుకురావటం మరో సవాలని అంటున్నారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది.
మళ్ళీ ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయింది. Nine three eight double seven five ఇప్పుడు చాలాసేపు ట్రై చేసినాము, రింగ్ అయింది. లొకేషన్ చూస్తే ఎర్ర మార్క్ ఆ టనల్ ఏరియాలోనే టూ కిలోమీటర్ దోమలపెంట ఏరియాలోనే చూపిస్తున్నది అది. మళ్ళీ హైదరాబాద్ కూడా రంగనాథ్ గారు మాట్లాడిండు, దాని లొకేషన్ కూడా షేర్ చేసినా అది అక్కడనే ఉండి ఉంటుంది. అందుకనే ఏ ప్రయత్నం వదిలిపెట్టుకోదలుచుకోలేదు, వదిలిపెట్టము, ఇక్కడనే ఉంటాం అందరం కూడా. మ్యాక్సిమం ప్రయత్నం రింగ్ అవుతుంది. వాళ్ళ వైఫ్ ఏం మాట్లాడక ఆమె చెప్పింది ఇదే నెంబర్కి మాట్లాడినా అని చెప్పి మాకు ఇష్టం, మేము అందరం ట్రై చేస్తే మాట్లాడింది. అంటే రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది కానీ ఆమె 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 చెప్పిన నెంబర్ ఆమె పొద్దున మాట్లాడిందంట. డ్యూటీకి పోయే రోజు twenty second morning twenty second morning మాట్లాడింది. ఇప్పుడు నేను నేను మాట్లాడితే నా దాంట్లోకి రింగ్ అయింది, రంగనాథ్ గారికి రింగ్ అయింది, రింగ్ అయింది. మళ్ళీ చాలాసేపు రింగ్ అయిన తర్వాత రెడ్ మార్క్ మీ లొకేషన్ షేర్ చేసి మళ్ళీ హైదరాబాద్ సైబర్ సెక్యూరిటీ వాళ్ళకు వాళ్ళకి చెప్పి ఈ వాళ్ళకు చేసేలో కూడా మళ్ళీ ఇప్పుడు అది కట్ అయిపోయింది, ఛార్జింగ్ పోయినట్టుంది. సో అట్లా డిఫరెంట్ వాళ్ళు అక్కడ ఎనిమిది మంది దగ్గర ఉన్న ఫోన్లతో పాటు లొకేషన్స్ కూడా షేర్ చేస్తానికి కొన్ని కొన్ని టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం, అవన్నీ కూడా నడుస్తున్నాయి. మళ్ళీ ఏమైనా ఉంటే మళ్ళీ ఫర్దర్గా మీకు చెప్తాం. ఇప్పుడు ఏం చెప్పలే, ఇంకా మాకు పుట్టాడనే నమ్మకం ఉంది, బతికిందనే అనుకుంటున్నాం మనం. మేము ఎందుకు కూడా అప్పుడే నమ్మకాన్ని పోదలుచుకోడే, ఎందుకంటే ఇంత టెక్నాలజీ వచ్చింది. అమెరికా లాంటి కంపెనీ అలాగే ఇప్పుడు ఎల్ఎన్టీలో ఇప్పుడే చెప్పాను నేను, క్లాస్ సూపర్ అనే వ్యక్తి నా forty five years tunnels work చేసిండు. ఇంకా కూడా ఇప్పుడు జయప్రకాష్ రాబిన్స్కి చెప్పినాం, అమెరికాలో మీ బాస్ మీ కంపెనీకి తెలిసిన ఎవరైనా పెద్ద టనల్స్ కంపెనీ ఉంటే వాళ్ళ ఎక్స్పర్ట్స్ కూడా పిలిపియమని చెప్పినాం. పదిహేడు రోజుల తర్వాత ఉత్తరాఖండ్ గుట్టనే కూలిపోయింది మొత్తం. అందుకనే మాకు హోప్స్ ఉన్నాయి. చిక్కున్న వాళ్ళు కానీ కొంచెం దూరంకి వెళ్ళైనా సరే వాటర్ ఫ్లో తగ్గితే స్నిఫర్ డాగ్స్ అంటారు కదా, మనం దొంగతనాలు కానీ మర్డర్లు కానీ మనిషి వాసనతో వాళ్ళకు వాళ్ళ సిగ్నల్స్ కానీ వాళ్ళ బ్లడ్ ఉపయోగిస్తే గుర్తుపడతారు. అసాంటి స్నిఫర్ డా స్నిఫర్ డాగ్స్ కూడా తెప్పిస్తాం. అంటే ఏ ఛాన్స్ వదిలిపెట్టుకోదలుచుకోలేము మేము.